ఆడవాళ్ళకి మగవాళ్ళకు ఉన్న తేడా చెప్తున్నా, జాగ్రత్తగా. అమ్మో ఏం చెప్తారు చూద్దాం, జాగ్రత్తగా. ఆడపిల్లలు బహు అంటే చాలా మంది అప్పటికప్పుడు ఆలోచిస్తారు, ఫ్యూచర్ అనే దాని గురించి తక్కువ. ఈ మగవాళ్ళు ఏం చేస్తారంటే, ఇప్పుడు వీళ్ళ కూడా కొంతమంది ఆడవాళ్ళ తయారయ్యారు. ఫ్యూచర్ చూడరు. ఇప్పుడు ఇప్పుడేంటి ఇప్పుడేంటి ఒక సమస్య వచ్చిందనుకో దాని పరిష్కారం ఇప్పుడేంటి అనుకుంటారు. ఇది తర్వాత కూడా రాకుండా రాకూడదని చూసేవాళ్ళేమో మగవాళ్ళు అంటారు. ఆడవాళ్ళు ఏం చేస్తారంటే, అంటే మీరేమనుకోద్దు, మామూలు చెప్తున్నా, ఇది ఈ లక్షణం ఎవరిలో ఉన్నా వాళ్ళ మగవాళ్ళు లేకపోతే ఆడవాళ్ళు. పాయింట్ అర్థమైందా? సమస్య ఇప్పటికిప్పుడే పరిష్కారం అయిపోవాలని కాదు, ఇప్పుడు పరిష్కారం అవ్వాలి, తర్వాత కూడా రాకూడదు. డాక్టర్ దగ్గరికి వెళ్తారండి. ఇప్పుడు ఇప్పుడు వెళ్తుంటే తలకాయ నొప్పి వస్తుందంటే ట్యాబ్లెట్ ఇస్తాడు, తలకాయ నొప్పి పోతుంది, మళ్ళీ కంటిన్యూ రాకూడదు. పదే పదే వస్తుంది, వెళ్తుంటే ట్యాబ్లెట్ ఇచ్చేసి ఆ ఓకే పో అని అంటాడు. ఆ తర్వాత మళ్ళీ వస్తే, అందుకని కొంతమంది డాక్టర్లు ఏం చేస్తారంటే, ఇప్పుడు అదే ప్లస్ పాయింట్ అయిపోయింది చాలా మంది డాక్టర్లకి, వెళ్తుంటే బ్లడ్ టెస్ట్, స్కానింగ్, ఏంటంటే తలకాయ తలకాయ స్కానింగ్, ఎంఆర్ఐ, లేకపోతే సిటీ స్కాన్, మొత్తం స్కానింగ్ రాసేసి ఓ పదివేలు వదిలిచ్చేస్తున్నారు. ఇది చిన్న తలకాయ నొప్పి అని వెళ్తే పదివేలు వదిలించుకున్న తర్వాత ఆ ఏం లేదని ఉందమ్మా, ఎందుకైనా మంచిది, ఓ పది రోజుల తర్వాత మళ్ళీ రండి అని రాదు. మళ్ళీ పది రోజుల తర్వాత వెళ్తే ఆ పర్లేదు ఇప్పుడు బాగానే ఉంది చూద్దాం అంట. చూద్దాం అన్నాడంటే వీళ్ళకి డాక్టర్ గారికి అదే క్యాష్, వీళ్ళకి అదే ప్రాబ్లం. ఏ కంటిన్యూ అయిపోయి నిజంగా ఏదో ఉంది ఏదో ఉంది అనుకుని నిజంగా ఏదో తెచ్చుకుంటారు. పది రోజుల తర్వాత తెచ్చుకుని మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళి, అమ్మా సార్ ఏం సార్ నాకు ఏదోలాగా ఉంది సార్, ఏలాగుంది స్కానింగ్. ఇలాగని చాలా మంది డబ్బులు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. నేను ఈ విషయాలు ఎందుకు చెప్తున్నానంటే, దేవుని సన్నిధిలోకి వచ్చిన విశ్వాసులు ఎలా ఉండాలంటే, శాశ్వత పరిష్కారం దేవుడు చూడాలనుకుంటున్నాడు. నీలో గర్వం ఉంది, ఆ గర్వం ప్రార్థనలోకి వచ్చినప్పుడే తగ్గొద్దు, తర్వాత కూడా కనబడాలి. అది ప్రార్థనలో ఉన్నప్పుడే కాదు నీ యొక్క విధేయత, అది అయిన తర్వాత కూడా ఉండాలి. యేసయ్య మనల్ని మార్చడానికి పూనుకున్నది దేంట్లో అంటే, ఈ భూమి మీద ప్రార్థన ఉన్నంతసేపే నువ్వు మారటం కాదు, ప్రార్థన అయిపోయిన తర్వాత కూడా నువ్వు మారిన వ్యక్తిగా ఉండాలి. ప్రతి ఒక్కరికి కనబడాలి. ఇక్కడ ఆగూరు భక్తులు చేస్తున్న పని అది. చాలా మంది విశ్వాస సమాజం అట్లా ఉండరు. అందుకనే మనం దేవుని సన్నిధిలోకి వచ్చి ప్రార్థన చేస్తాం, మనకు అసాధ్యమైనయే అన్ని, మనకు అసాధ్యమైనయే అన్ని. అసలు యాక్చువల్గా దేవుడు ఏమంటున్నాడు? దేవుని సన్నిధిలో గడిపిన విశ్వాసికి అసాధ్యమైనది ఏది ఉండకూడదు అనేది దేవుని చిత్తం. హల్లెలూయా కాదా? ఇప్పుడు మనం చదువుకున్న వచ్చిన దగ్గర రండి, మీకు అర్థమైపోద్ది.
మీరు రండి, రోమీయులకు రాసిన పత్రిక దగ్గరికి రండి. సారీ, రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము. ఒక్కసారి ఆ మాట మీద మీరు మనసు పెట్టాలి.
దేవుని ప్రేమించు
ఆ ఒక్క ఎనిమిదో అధ్యాయము ఆ చదవండి అక్క, ఇరవై ఎనిమిదో వచ్చిన.
దేవుని ప్రేమించు వారికి ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పం
దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి ఏం కలగటానికి?
పిలువబడిన వారికి మేలు కలుగుటకై మేలు సమస్తమును సమకూడి జరుగుతున్నవని.
మేలు కలుగుటకై. ఇప్పుడు నాకు చెప్పండి, దేవుని సన్నిధిలో కనిపెడుతున్న విశ్వాసికి సమస్తమును వారికి అనుకూలంగా జరుగుతున్నాయా లేవా? అరే వాక్యం అబద్ధమా నిజమా?
నిజమే.
అని మనం ఏం చేస్తాం? ఏంటయ్యా ఏం చేస్తున్నావయ్యా? కాన్కిచ్చిన అయ్యా ఏం చేస్తున్నా? ఉపవాసం ఉన్నా. అయ్యా ఏం చేస్తున్నావు, నువ్వు ఉన్నావా? నేను వస్తున్నాను. ఇది మన ప్రశ్న. కానీ దేవుడు ఏమన్నాడు తెలుసా? ఆయన సంకల్పం చొప్పున పిలువబడి అనగా రక్షణలోకి వచ్చిన విశ్వాసుల కంట సమస్తమును సమకూడి, నీకు బాధ వచ్చినా నీకు అర్థమైపోద్ది ఇది దేవుని చిత్తం. ఒకవేళ ఆ బాధ నువ్వు తెచ్చుకున్నదా దేవుడు తెచ్చిందో కూడా నీకు అర్థమైపోద్ది. ఎందుకంటే ఆయన సంకల్పం చొప్పున నువ్వు పిలవబడితే, ఆయన నిజంగా నువ్వు ప్రేమిస్తే సమస్తమును నీకు అనుకూలపరచడానికి దేవుడు తెస్తున్నాడని నీకు అర్థమైపోద్ది. దేవుని చిత్తము నెరిగి నడిచే వాళ్ళు దేవుడు కావాలి. హల్లెలూయా. పాయింట్ మీకు అర్థమవుతుందా? జాగ్రత్తగా గమనించాలి. ఈ రోజు ఉపవాస ప్రార్థన రోజు నాడు ఈ రోజు నుంచి మనం అందరం చేయాల్సిన ప్రార్థన, ప్రభువా నా బ్రతుకులో నీ చిత్తం జరగాలనేది నా ఆశ, అయితే నీ చిత్తము జరగడానికి అనుకూలంగా నన్ను మార్చుకోవాలి. హల్లెలూయా. మీకు అర్థమైందా? దేవుని చిత్తము జరగడానికి అనుకూలంగా మనం మార్చబడాలి. నువ్వు చూపు మార్చబడాలి, నీ ప్రవర్తన మార్చబడాలి, నీ ఆలోచనలు మార్చబడాలి, నీ యొక్క హృదయ ఆలోచనలు తలంపులన్నీ మార్చబడాలి. నువ్వే మారాలి. హల్లెలూయా. కొంతమంది దేవుని పిల్లలు ఏం చేస్తారంటే, నేను ఇలాగే ఉంటానండి. ఏంటి పిచ్చి బావా, నేను ఇలాగే ఉంటానేంటి? ఇలాగే ఉంటాను. ఏసే వచ్చింది. ఏసే ఎందుకు వచ్చాడు? ఎందుకు వచ్చాడండి? చూడండి, లూకా సువార్త, లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయము తొమ్మిదో వచనం చదవండి.
యేసు అందుకు యేసు ఇతడు అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది.
అందుకు యేసు ఆ ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది,
నశించిన దాన్ని వెతికి
నశించిన దాన్ని వెనక్కి రక్షించుటకు.
మనుష్య కుమారుడు వచ్చినని అతనితో చెప్పెను.
అర్థమైందా? నాశనం అయిపోతున్న దాన్ని రక్షించడానికి వచ్చాడు ఆయన. చూడండి, తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము మొదటి అధ్యాయము పద్నా పదిహేను వచనం చూడండి.
పాపులను రక్షించుటకు
పాపులను రక్షించుటకు
క్రీస్తు యేసు లోకమునకు వచ్చెనను వాక్యము
క్రీస్తు యేసు లోకమునకు వచ్చినను వాక్యము ఆ నమ్మదగినది.
నమ్మదగినదియు పూర్ణ అంగీకారమునకు యోగ్యమైనదినై ఉన్నది.
ఆ చూడండి ప్రియులారా, ఆయన వచ్చింది ఏంటంటే పాపులను రక్షించడానికి, మంచోళ్ళు కాదు. అవునా? దేవుడు వచ్చిందే దానికోసం. నువ్వు దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు ఏం చేయాలి? నీ మనస్సు లేకపోతే నీ హృదయము సమస్తమును ఆయనకు అనుకూలపరచుకోవడానికి చూసుకోవాలి. మనం అది చేయం. ప్రార్థన చేస్తున్నాం అనుకోండి, ఇప్పుడు ఉపవాస ప్రార్థనకు వచ్చినాం, నీకు నీ పట్ల దేవుని చిత్తం జరగాల, నీ ఇష్టం జరగాల? నిజం చెప్పండి. దేవుని చిత్తము జరగాలనుకున్న వాళ్ళు ఏదొచ్చినా కూడా నిలబడగలగాల. ఎందుకంటే ప్రతిదీ సమకూడి జరుగుతున్నాయని గుర్తుపడతారు వాళ్ళు. హల్లెలూయా. బాధ వచ్చినా దేవుడు నా బ్రతుకులో ఏదో కార్యం చేయబోతున్నాడు. హల్లెలూయా. ఇబ్బంది వచ్చిందా దేవుడు నా బ్రతుకులో ఏదో కార్యం చేయబోతున్నాడు. శోధన వచ్చినా దేవుడు నా బ్రతుకులో ఏదో కార్యం చేయబోతున్నాడు. నీవు దేవుని మీద పెట్టిన మనసు అటు పోవద్దు. పోతుందంటే నువ్వు దేవుని చిత్త ప్రకారం నడవడానికి ఇష్టపడిన విశ్వాసం కాదు. ఈరోజు ఉపవాసం ఉండి నువ్వు ప్రార్థన చేయాలి.